నేడు అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆదివాసుల హక్కుల పరిరక్షణ కోసం ఈ దినోత్సవం నిర్వహించాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆగస్టు తొమ్మిదిన జెనీవాలో అటవీ వనరుల హక్కులకు సంబంధించిన సమస్యలపై ఇరవై ఆరు మంది స్వతంత్ర మానవ హక్కుల మేధావులతో వర్కింగ్ గ్రూపుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నూట నలభై దేశాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఆదివాసీల కోసం కూడా ఒక రోజు ఉండాలని ఐక్యరాజ్య సమితిని కమిటీ కోరగా ఆదివాసీల సంరక్షణ చట్టాలకు ఐక్యరాజ్య సమితి ఆమోదం తెలిపింది. ఈ కమిటీ పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి పది సంవత్సరాల పాటు ప్రపంచ వ్యాప్తంగా తిరిగి ఆదివాసీల సమస్యలను సమగ్రంగా అధ్యయనం చేసి విశ్లేషించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఆ మధ్యకాలాన్ని ఆదివాసీల అభివృద్ధి కాలంగా పరిగణించింది. ఐక్యరాజ్య సమితి అంచనాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా తొంభై దేశాల్లో ఆదివాసీలు నివసిస్తున్నారు. వీరి జనాభా దాదాపు నలభై ఎనిమిది కోట్లు. ఇండియాలో ఏడు వందల ఐదు ఆదివాసీ తెగలు ఉన్నాయి. దేశ జనాభాలో వీరి వాటా సుమారు తొమ్మిది శాతం. ఆదివాసుల జీవన విధానం, సంస్కృతిని అందరికీ తెలియజేయడంతో పాటు వారి సమస్యల పరిష్కారానికి ప్రపంచ దేశాలు ఏకతాటిపైకి వచ్చేలా చూడటానికి ఐక్యరాజ్య సమితి కృషి చేస్తోంది. ఇందులో భాగంగా ఏటా ఆగస్టు తొమ్మిదిన అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం నిర్వహిస్తుంది. నాగరిక సమాజానికి దూరంగా ఉండే ఆదివాసుల హక్కుల పరిరక్షణకు పాటుపడాలన్న పిలుపుతో ఈ ఏడాది ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తోంది.